నమస్తే. ముఖ్యమంత్రిగా revanth reddy ఎన్నికయ్యాక రెండోసారి విదేశీ పర్యటనకు వెళ్ళారు. మొదటిసారి దావోస్లో జరిగినటువంటి సదస్సుకు వెళ్ళినటువంటి ఆయన అక్కడ అంటే పెట్టుబడుల విషయంలో పెట్టుబడులు telanganaకు తీసుకురావడంలో సక్సెస్ కాలేకపోయారన్న విమర్శలు ఆయన తొలినాళ్లలో ఎదుర్కొన్నారు. ప్రతిపక్షాలు కూడా తీవ్ర స్థాయిలో ఆయనపై విమర్శలు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. అయితే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన కొన్ని 1-2 నెలలకే ఆయన దావోస్ వెళ్ళడం పెట్టుబడుల విషయంలో ఆకర్షించలేదని కూడా అందరూ కూడా ఆయన విమర్శించారు. ఇక తాజాగా రెండో విదేశీ పర్యటన కోసం telanganaలో పెట్టుబడులే లక్ష్యంగా విద్య, ఉపాధి అవకాశాలతో పాటు పెట్టుబడులను భారీగా కల్పించే దిశగా ఆయన ఈ నెల 3న అమెరికా, అదేవిధంగా సౌత్ కొరియా పర్యటనకు వెళ్ళారు. ప్రస్తుతం ఆయన అమెరికా పర్యటన ముగిసింది. ఆయన పర్యటన దక్షిణ కొరియాలో కొనసాగుతుంది. ఈ పర్యటనపై మాత్రం అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అంటే అమెరికా, సౌత్ కొరియా వెళ్ళి revanth reddy ఏం సాధించాడని కూడా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో అంటే రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డితో దాదాపు అతి పెద్ద టీమే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. చీఫ్ సెక్రటరీ కావచ్చు, అదేవిధంగా IT minister Sridhar Babu కావచ్చు, ఇతరత్ర అధికారులు, ఆయన సీఎంఓ అధికారుల బృందం కూడా వెళ్ళింది. దాదాపు 50కు పైగా సంబంధించినటువంటి అంటే సంబంధిత వ్యక్తులతో అంటే సీఈఓలు కావచ్చు, ఆ కంపెనీల ప్రతినిధులతో revanth reddy బృందం సమావేశమైంది. అయితే కాంగ్రెస్ నేతలు వరుసగా ప్రెస్ మీట్లు పెడుతూ ఖచ్చితంగా రాష్ట్రంలో 31,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు revanth reddy వెళ్ళి వాళ్ళని ఒప్పించారు, పెట్టుబడులను ఆకర్షించారు. telangana రాష్ట్రాన్ని ఫ్యూచర్ సిటీగా కూడా revanth reddy అభివర్ణించారు. 30,000 కోట్ల రూపాయల అంటే ఆ ఫండ్స్తో 30,000 ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు కూడా telanganaలో రాబోతున్నాయి. ముఖ్యంగా ఉపాధి కల్పనతో పాటు పెట్టుబడులను ఆకర్షించడంలో revanth reddy సక్సెస్ అయ్యారని కూడా కాంగ్రెస్ నేతలు చెబుతున్నటువంటి మాట. దాదాపు 19 కంపెనీలు telanganaలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయని, అందులో చాలా కీలకమైనటువంటి కంపెనీలు కాగ్నిజెంట్ కావచ్చు, చార్లెస్ స్క్రాప్ కావచ్చు, ఆర్పిసిఎం కార్నింగ్ కావచ్చు, Amazon, Google, Vivint Pharma, Monarch Tech. So ఇలాంటి అనేక కీలక 19 కంపెనీలతో 31,000 కోట్ల రూపాయల పెట్టుబడులు telanganaలో పెడుతున్నారని కూడా కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. దానివల్ల 30,000 ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు దొరుకుతాయని కూడా చెప్తున్నారు. ఇక మరోవైపు బీఆర్ఎస్ కనుక చూసుకుంటే బీఆర్ఎస్ తీవ్ర స్థాయిలో దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి. గతంలో కేటీఆర్ వెళ్ళి దాదాపు గూగుల్ లాంటి సంస్థలను కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. పెట్టుబడులే లక్ష్యంగా ఆయన సక్సెస్ సాధించారు. కానీ revanth reddy మాత్రం ఏమీ సాధించలేకపోయారనేది కూడా ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై అధికార విపక్ష మధ్య డైలాగ్ వార్ నడుస్తుంది. కేటీఆర్ గతంలో కేవలం సూటు బూట్ వేసుకుని వెళ్ళి ఎలాంటి పరిశ్రమలు, ఎలాంటి పెట్టుబడులు కూడా తెలంగాణకు తీసుకురాలేదని అధికార పార్టీ నేతలు కార్నర్ చేస్తుంటే అక్కడికి వెళ్ళి 31,000 కోట్లకు సంబంధించిన ఏవైతే పెట్టుబడులు తెలంగాణలో పెడుతున్నారని చెప్పి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అందులో కొన్ని షెల్ కంపెనీలు, అదేవిధంగా బోగస్ కంపెనీలు ఉన్నట్లు కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా revanth reddy సోదరులకు సంబంధించినటువంటి కొన్ని కంపెనీలు, అదేవిధంగా వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి కొన్ని కంపెనీలలో పెట్టుబడులు పెట్టించేందుకు అమెరికా వెళ్ళారా, అక్కడ ఎంఓయూ చేసుకోవాల్సిన అవసరమైందని కూడా బీఆర్ఎస్ క్రిషాంక్ లాంటి నేతలు అంటే పదే పదే విమర్శలు గుప్పిస్తున్నారు. revanth reddy సోదరుడి సంబంధించిన ఒక కంపెనీ, ఒక షెల్ కంపెనీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన సోదరుడి కంపెనీకి మధ్య ఆ ఎంఓయూ కుదిరింది. ఆ ఎంఓయూ అమెరికాలో చేసుకున్నారు. ఆ సోదరుడి బినామీ ఎవరైతే ఉన్నారో ఆయనతో ఏది అంటే ఎంఓయూ చేసుకున్నారు. దాంతోపాటు revanth reddy బంధువులకు సంబంధించినటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలో పెట్టుబడులు పెట్టేందుకు ఈ షెల్ కంపెనీలను, బోగస్ కంపెనీలను ఏర్పాటు చేశారనేది కూడా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నటువంటి మాట. మొత్తం మీద మాత్రం Revanth Reddy America South Korea tour మాత్రం అత్యంత అంటే ఇటు రెండు రాజకీయ పార్టీల్లో కూడా తీవ్ర స్థాయిలో దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం కూడా 31,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు పలు కంపెనీలు ముందుకొచ్చాయని కూడా telangana సీఎంఓ అధికారికంగా వాళ్ళ ట్విట్టర్లో ప్రకటించింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో మొదటిసారి దావోస్కు పెట్టుబడులకు సంబంధించి దావోస్ పారిశ్రామికవేత్తల సమావేశానికి వెళ్ళారు. ఇప్పుడు రెండోసారి సౌత్ కొరియా, అదేవిధంగా యుఎస్లో ఆయన టూర్ కొనసాగుతుంది. ఈ నెల 14న ఆయన మళ్ళీ తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం revanth reddy రెండో విదేశీ పర్యటన పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయంలో మాత్రం అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. సో ఇంకా ఎన్ని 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 అసలు ఓవరాల్గా ఎంత పెట్టుబడులు పెట్టారు, ఎంతమందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయో revanth reddy పర్యటన పూర్తయిన తర్వాత కానీ ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు లేకపోలేదు.